ఆండాల్ తిరువడిగలే శరణం. మన ధనుర్మాస ఉత్సవంలో 24వ రోజు మనము గోదాదేవితో, నీలాదేవితో పదుగురు ఆళ్వార్లు, పెరియాళ్వార్, కులశేఖర ఆళ్వార్, నమ్మాళ్వార్, తిరుమళిసై ఆళ్వార్, పెయ్యాళ్వార్, పూదత్తాళ్వార్, పొయ్గై ఆళ్వార్, తొండరడిప్పొడి ఆళ్వార్, తిరుప్పాణి ఆళ్వార్, తిరుమంగై ఆళ్వార్. ఇంత అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి భక్త గోష్ఠితో, భాగవత గోష్ఠితో మనమంతా శ్రీకృష్ణ భగవానుని సేవిస్తూ ఉన్నాం. పరమాత్మ మనం చెప్పినట్టుగానే లేచాడు. ఒక్కసారి మనం దృశ్యమానంగా భావిస్తూ ఉండాలి. లేచి మనం అన్నట్టుగానే ఒళ్ళంతా విరుచుకున్నాడు. మనం అన్నట్టుగానే మెల్లిమెల్లిగా తన కళ్ళు తెరిచాడు. మనం అనుకున్నట్టుగానే మన మీద తన యొక్క కరుణా కటాక్ష వీక్షణములను మెల్లిగా ప్రసరింపచేశాడు. మనం చెప్పినట్టుగానే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నడుస్తూ, ఒక సింహంలాగా నడుస్తూ తన పడక గదిలో నుంచి నడుస్తూ వచ్చి మనం వేసినటువంటి అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి సింహాసనంలో కూర్చున్నాడు. కూర్చొని అదిగో భగవానుడు ఒక కాలి మీద మరొక కాలు వేసుకున్నాడేమో, ఆ పరమాత్మ యొక్క కృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి ఆ లేత పాదారవిందముల అడుగు భాగము మనకి కనిపించి బాగా ఎర్రబడినటువంటి ఆ క్రింద భాగం కనిపించేసరికి ఒళ్ళంతా ఒక్కసారిగా గగురు పొడిచింది, మనస్సంతా వికలమైపోయింది. అయ్యో తండ్రి, నిన్నింత కష్టపెట్టామా, లోపలి నుంచి ఇక్కడి దాకా వచ్చి నడుచుకుంటూ రావటం వల్ల నీ పాదం కందిపోయింది కదా తండ్రి అని ఒక విశేషమైనటువంటి అనుకోకుండానే హృదయ తరంగాలలో నుంచి వస్తూ ఉండే ప్రేమ, భగవంతుని మీద ఉండేటటువంటి ప్రేమ మనని ఒక్కసారిగా భగవంతుడు పడ్డటువంటి కష్టాలన్నీ జ్ఞాపకం వచ్చేటట్టుగా చేసింది. తల్లిదండ్రులకి పిల్లలు ఏదైనా ఒక చిన్న కష్టం పడితే ఆ కష్టాన్ని మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటూ, అయ్యో నా తండ్రి నువ్వు మళ్ళీ అట్లాంటి కష్టం పడకూడదు అనే విధంగా ఏ రకంగా అమ్మ హృదయం విలవిల్లాడిపోతుందో ఆ విధంగా మనమంతా కలిసి పరమాత్మ నువ్వు ఆ రోజున ఈ పాదంతోనే కదా తండ్రి మూడు లోకాలని మొత్తం ప్రపంచ సృష్టినంతటిని కూడా కొలిచావు. గట్టనక పుట్టనక కొండనక కోననక ఈ రకంగా అంతటా తిరిగి కొలిచినటువంటి ఆ రోజు కొలిచినటువంటి ఆ పాదము ఎంత కందిపోయి ఉంటుందో కదా తండ్రి. ఆ కొలిచిన పాదానికి మేము రక్ష పెడుతున్నాం ఇప్పుడు. మరి అప్పుడు ఎవరు పెట్టారో లేదో తెలియదు, దృష్టి దోషాన్ని ఎవరు తీసేశారో లేదో తెలియదు. ఇరుగువారి దృష్టి, పొరుగువారి దృష్టి, అందరి దృష్టి నీ మీద పడుంటుందేమో. ఇప్పుడు ఆ దృష్టిని తీసేస్తున్నాం, ఆ దృష్టి దోషాన్ని తీసేస్తున్నాము తండ్రి.
ఆ పాదానికి మంగళం పాడుతున్నాం. నువ్వు చేసిన ఆ పనిని గుర్తిస్తున్నాం. నువ్వు చేసినటువంటి ఆ పనిని ప్రశంసిస్తున్నాం. నువ్వు చేసినటువంటి ఆ పనిని మేము కీర్తిస్తున్నాం. నువ్వు పడ్డటువంటి ఆ శ్రమని మేము గుర్తిస్తున్నాం. పరమాత్మ, మళ్ళీ నీకు అట్లాంటి ఆ పని చేయాల్సినటువంటి అవసరం రాకూడదు అని కోరుకుంటున్నాము తండ్రి. ఇదిగో నీకు ఉండేటటువంటి నీ మీద ఎవరి దృష్టి పడిందో ఆ దోషాన్నంతటిని కూడా తీసేస్తున్నాం. ఇన్ని రకాలుగా చేస్తే అది దృష్టి దోషం తీసేసినట్టు అవుతుంది. గుర్తించాలి, కీర్తించాలి, ప్రశంసించాలి. నువ్వు పడ్డ కష్టం మళ్ళీ ఇట్లాంటి కష్టం నువ్వు పడకూడదు అని మనం పిల్లల్ని అనుకుంటూ ఉంటామే, అమ్మో మళ్ళీ వాడికి ఆ కష్టం రాకూడదు అని అంటూ ఉంటామే. ఆ రకంగా ఎవరికి ఇట్లాంటి కష్టం రాకూడదు అని అంటూ ఉంటామే. ఆ రకంగా భగవన్ నువ్వు అంత కష్టపడాల్సి వచ్చిందా తండ్రి, మళ్ళీ నీకు అట్లాంటి కష్టం రాకూడదయ్యా. ఆ రోజు నువ్వు పడ్డ కష్టాన్ని, ఆ శ్రమని తీర్చేస్తున్నాం. ఆ దృష్టి నీ మీద పడ్డటువంటి ఆ దృష్టి దోషాన్ని కూడా మేము తొలగిస్తూ ఉన్నాం ఇప్పుడు అంటూ ఒక హృదయపూర్వకమైనటువంటి మంగళ ఆశాసనాన్ని మనం భగవంతునికి చేస్తూ ఉన్నాం. నువ్వు భద్రంగా ఉండాలి తండ్రి, నీ పాదం భద్రంగా ఉండాలి తండ్రి అని మనం ఒకసారి ఆ వామన అవతారాన్ని, వామనుడిగా తాను కొలిచినటువంటి సందర్భాన్ని, త్రివిక్రముడిగా ఈ లోకాలన్నీ కొలిచినటువంటి ఆ శ్రీపాదాన్ని జ్ఞాపకం చేసుకొని రక్ష పెడుతూ ఉన్నాం. తర్వాత ఓయి భగవంతుడా, నువ్వు నిన్ను నమ్మినటువంటి వారిని కాపాడటం కోసం ఎంత కష్టమైనా పడతాను అని నిరూపణ చేయటం కోసమా అన్నట్టుగా సీతమ్మని రావణాసురుడు ఎత్తుకుని పోతే సీతమ్మ కోసం ఎంత దూరం నడిచావు తండ్రి. వెళ్ళి ఆ లంకనంతటిని కూడా విధ్వంసం చేసి రావణ వధ చేసి నిన్ను నమ్మినటువంటి నువ్వే దిక్కు అనుకున్నటువంటి సీతమ్మని కాపాడుకొని రక్షించి తీసుకుని వచ్చావు కదా తండ్రి. ఆ బాహుబలానికి మేము ఈ పూట రక్ష పెడుతూ ఉన్నాం. ఆ పనిని గుర్తిస్తున్నాం, ప్రశంసిస్తున్నాం, కీర్తిస్తున్నాం. మళ్ళీ నీకు ఇట్లాంటి కష్టం రాకూడదని కోరుకుంటున్నాం. ఆ రోజు నువ్వు చేసినటువంటి అద్భుతమైనటువంటి బాహుబల పరాక్రమ ప్రదర్శనకి ఎంతమంది దృష్టి సోకిందో కదా. ఆ ఇరుగువారి దృష్టి, పొరుగువారి దృష్టి, అందరి దృష్టి మేము ఇప్పుడు తీసేస్తున్నాం తండ్రి. ఓయి భగవంతుడా, ఇంకా నువ్వు చిన్నతనంలో ఉన్నప్పుడే అమ్మ నిన్ను బండి క్రింద ఒక ఉయ్యాల కట్టి యశోదమ్మ పడుకోబెడితే ఆ బండిలో ఒక అసురుడు వచ్చాడు కదా, శకటాసురుడు. ఆ అసురుడు నిన్నేదో చెయ్యాలని చూస్తే నువ్వు ఆడుతూ ఆడుతూ పాదాన్ని చాపి ఆ పాదముతో ఆ శకటాసురుడి కీళ్ళన్నీ ఊడిపోయేటట్టుగా సంహరించేశావు కదా తండ్రి.
అద్భుతమైనటువంటి గుణం నీది, అద్భుతమైనటువంటి కీర్తి దానివల్ల నీకు వచ్చింది. అయితే ఆ కీర్తి నీకు ఎల్లప్పుడూ ఉండాలి. అలాగని నీకు అట్లాంటి ఆపదలు ఎప్పుడూ రాకూడదు. ఆ నువ్వు చేసిన పనిని మేము గుర్తిస్తున్నాం, ప్రశంసిస్తున్నాం, కీర్తిస్తున్నాం, ఎంత బాగా చేశావు అని మేము బాగా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. నీకు ఆ ఆపద మళ్ళీ రాకూడదని కోరుకుంటున్నాం. ఆ రోజు నువ్వు చూపించినటువంటి అద్భుతమైనటువంటి పరాక్రమానికి నీకు వచ్చినటువంటి కీర్తి నీకు భద్రంగా ఉండాలని కోరుకుంటున్నాం. మళ్ళీ ఆ రోజు నువ్వు నీ మీద ఎంతమంది దృష్టి పడిందో ఆ దృష్టినంతటినీ కూడా తీసేస్తున్నాము తండ్రి భగవన్. అంతేకాకుండా నిన్ను ఏదో చేయటం కోసమని ఆ కంసుడు పంపించినటువంటి ఇద్దరు రాక్షసులు, ఒకడేమో దూడ వేషంలో ఉన్నాడు, ఒకడేమో చెట్టు వేషంలో ఉన్నాడు. ఇద్దరూ కలిసి నిన్నేదో చేయాలనుకుంటే నువ్వేం చేసావు? దూడని పట్టుకొని, దూడ నాలుగు కాళ్ళు పట్టుకొని గిర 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 తిప్పి చెట్టుకు కొడితే ఒకటే దెబ్బకు రెండు పిట్టలన్నట్టు ఈ ఇద్దరు రాక్షసుల్ని ఒక్కసారిగా సంహరించేశావు కదా తండ్రి. అయితే నువ్వు ఆ గిరగిర తిప్పుతూ ఉన్నప్పుడు ఒక పాదం ముందుకు చాపావు, ఒక పాదం వెనక్కి పెట్టావు, ఒక గట్టిగా అదిమి పట్టావు భూమినంతటిని. ఆ అద్భుతమైనటువంటి భంగిమ ఉందే తండ్రి, ఆ భంగిమకు ఆ శ్రీపాదానికి మేము ఇప్పుడు మంగళం పాడుతూ ఉన్నాం. అలాంటి ఆపద నీకు రాకూడదు తండ్రి. ఏదో కథల్లాగా చెప్పుకొని వదిలేయట్లేదు మేము ఆ కథని, ఆ సందర్భాన్ని. మేము హృదయపూర్వకంగా నిన్ను అభినందిస్తున్నాం, ఆ పనిని గుర్తిస్తున్నాం, ప్రశంసిస్తున్నాం, కీర్తిస్తున్నాం, ఆ ఆపద రాకూడదని కోరుకుంటున్నాం. ఆ వేళ నువ్వు చూపించినటువంటి అద్భుతమైనటువంటి బలపరాక్రమాల మీద ఎంతమంది దృష్టి పడిందో ఆ దృష్టి దోషాన్నంతటిని కూడా హృదయపూర్వకముగా తీసేస్తున్నాము తండ్రి. హో శ్రీమన్నారాయణ, హో కృష్ణ, ఆ రోజు నువ్వు బృందావనములో అందరూ ఏదో యజ్ఞం చేస్తూ ఉంటే ఇంద్రుడి కోసమని ఆ యజ్ఞాన్ని నివారణ చేసి గోవర్ధనం కోసం చేయిస్తే ఇంద్రుడికి నీ మీద కోపం వచ్చి రాళ్ల వర్షం కురిపిస్తే, రాళ్ల వర్షం నుండి ఆ బృందావన ప్రజలందరినీ కూడా కాపాడటం కోసం, నీ వారినందరినీ కాపాడటం కోసం గోవర్ధనాన్ని ఎత్తి నీ చిన్నారి లేతనైనటువంటి చిటికెన వ్రేలు మీద అంతటి పర్వతాన్ని పెట్టుకొని 7 అహోరాత్రాలు అటు ఇటు కదలకుండా, నోరు మెదపకుండా, తినకుండా, త్రాగకుండా ఇంతమందిని అహోరాత్రాలు కాపాడుకున్నావు కదా తండ్రి. ఎంతటి వాత్సల్యమయ్యా నీది.
ఆ వాత్సల్యానికి మేము ఈ పూట భద్రం భద్రం, ఆ వాత్సల్యం అలాగే ఉండుగాక, ఎవరి దృష్టి దోషమో దాని మీద పడకుండా ఉండుగాక అంటూ మంగళం పాడుతున్నాము తండ్రి. ఓయి భగవంతుడా, ఆ భంగిమని గుర్తు చేసుకుంటున్నాం, ఆ వాత్సల్యాన్ని గుర్తు చేసుకుంటున్నాం, నువ్వు పడ్డ కష్టాన్ని ప్రశంసిస్తున్నాం, అభినందిస్తున్నాము. ఆ ఆపద మళ్ళీ నీకు ఏనాడు రాకూడదని మనసారా కోరుకుంటున్నాము తండ్రి. నువ్వు భద్రంగా ఉండాలయ్యా కృష్ణ. నీ వాత్సల్యము భద్రంగా ఉండాలి, నీ కీర్తి ప్రతిష్టలు భద్రంగా ఉండాలి, నీ శ్రీపాదము భద్రంగా ఉండాలి, నీ బాహుబల పరాక్రమాలు భద్రంగా ఉండాలి, నీ చేతిలో ఉండేటటువంటి వేలాయుధాన్ని చూపిస్తూ శత్రువులందరినీ సంహరించగలిగినటువంటి అద్భుతమైనటువంటి తేజస్సు భద్రంగా ఉండాలి తండ్రి అని ఒక అద్భుతమైనటువంటి భగవంతుని మీద మనకు ఉండేటటువంటి ప్రేమని ఆవిష్కరించుకుంటూ ఉన్నాం మనం ఈ పూట. పిల్లలని చూస్తే తల్లికి తండ్రికి ఒక్కసారి ప్రేమ ఉప్పొంగి ఏ రకంగా వస్తుందో, ఏ విధమైనటువంటి హేతువుని హేతువు లేకుండానే, ఫలాపేక్ష లేకుండానే తల్లిదండ్రులకు పిల్లల మీద ఏ విధంగా ప్రేమ ఉప్పొంగి వస్తుందో, రక్షణ పెట్టాలి అనేటటువంటి కోరిక ఉప్పొంగి వస్తుందో, భద్రంగా ఉండాలనే కోరిక ఉప్పొంగి ఉప్పొంగి వస్తుందో, ఆ విధంగా భగవంతుడిని చూడగానే భగవంతుడు పడ్డ కష్టాలు, మన కోసం పడ్డ కష్టాలని జ్ఞాపకం చేసుకుని తండ్రి నువ్వు క్షేమంగా ఉండాలి అని కోరుకోవటమే పోట్రి పోట్రి మంగళం భద్రం క్షేమం అని మనమంతా కలిసి ఈ పూట అమ్మ చెప్పిన పాటని పాడుతూ శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య కళ్యాణ గుణ విశేషాలను జ్ఞాపకం చేసుకుంటూ నువ్వు భద్రంగా ఉండాలనేటటువంటి భావన మనం ఆవిష్కరిద్దాం. ఆండాళ్ తిరువడిగలే శరణం అన్రివ్వులగం అలందాయి అడి పోట్రి సెன்றங்குத்தென்றிலங்கை செத்தாய் திரள் போத்தி பொன்றச்சகடம் உதைத்தாய் புகழ் போத்தி கன்று குணிலாவெறிந்தாய் ககல் போத்தி குன்று குடையாய் வெடுத்தாய் గుణం పోత్తి.
వెన్రు పగై కెడుక్కుం నిన్ కయ్యిల్ వేల్ పోత్తి என்றென்று உன் సేవగమే ఏత్తిப் పరై కొల్వాన్ ఇండ్రు యాం వందోం ఇరంగు ఏలోరెంబావాయి. ఆండాళ్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.